తర్వాత two thousand one May thirteen మా అబ్బాయి చనిపోయాడు. చనిపోతే నేను మతం మారడం వల్ల అంటే మళ్ళీ బ్యాక్ రావడం వల్ల చనిపోయిండు అంటారు వీళ్ళు. నా అబ్బాయి చనిపోయిండు అనే సింపతి కాదు.
మీ అబ్బాయి చనిపోయింది ఎప్పుడండి?
Two thousand one May thirteenth.
Okay. అప్పుడు ఎంత వయసు ఆయనకి?
అప్పుడు సెవెంటీన్ ఇయర్స్.
అప్పటి వరకు ఈ కిడ్నీలు ఇలా బయట
వితౌట్ కిడ్నీస్, కిడ్నీలనే కాదు, both the kidneys were not functioning. మీరు టూ థౌజండ్ నైన్టీన్ నైంటీ నుంచి టూ థౌజండ్ వరకు మెడికల్ జర్నల్స్ తీస్తే మీకు చాలా చోట్లల్లో కపిల్ పేరు కనబడుతుంది, వాడి ఫోటోతో సహా కనబడుతుంది. అండ్ డాక్టర్ సహారియా దగ్గరికి వెళ్తే ఇప్పటికి కూడా కపిల్ గారు మీరు ట్రీట్మెంట్ చేశారంటే ఆయన ఇవాళకి కూడా ఇన్ని ముప్పై ఏండ్లైనా గుర్తుపెట్టుకుంటాడు. ఎందుకంటే it's a rare case. Of course it's a miracle, కానీ అదేదో వాళ్ళు చేసిన మిరాకిల్ ఏం కాదు అది. అదేదో బై నేచర్, అంటే లోపల వీటికి సంబంధించిన సబ్స్టిట్యూట్ ఆర్గాన్ ఏదైనా ఉందేమో యాజ్ పర్ సైంటిఫికల్ ఇది వాళ్ళు డాక్టర్లు అడిగిన దాని ప్రకారం, దానికోసమే దానికి అడిగారు. మా ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోలేదు. ఆఖరి టూ థౌజండ్ వన్లో చనిపోయాడు వాడు. చనిపోతే ఈ సోకాల్డ్ పీపుల్ వీళ్ళు ఎవరైతే క్రిస్టియన్ నేను వదిలిపెట్టి వచ్చినో చూసినావా, అందువల్లనే చనిపోయాడు.
మీరు అది వదిలేసి రావడం వల్ల చంపేశాడు.
మీరు వదిలేసి రా, అరే వాడు నేను వదిలేసి రాకపోయినా చనిపోయేటోడే.
అవును. అసలు వదిలేసి రావడం కంటే ముందు ఏడు వారాలు అని చెప్పారు కదా, ఏడు వారాలు కదా, రెండు సంవత్సరాలు వెళ్ళారు కదా, మరి అప్పుడు క్యూర్ అయిపోవాలి కదా.
రెండు సంవత్సరాలు వెళ్ళినా కాలే, తగ్గుతూ వచ్చింది. ముందు నడుచుకుంటూ వచ్చేవాడు, ఆఖరికి బెడ్ రిడన్, మొత్తం పాడైపోయింది.
ఇంకా ఇంకా హెల్త్ పాడైపోయింది.
అంటే లోపల ఉన్న కాల్షియం అంతా పోయి బోన్ మారో వెళ్ళిపోయింది. యూరిన్ అట్లా దీంట్లో బ్యాక్ నుంచి యూరిన్ ఫిల్టర్ కాదు కదా, యూరిన్ దాన్ని పని చేయకపోవడం వల్ల, యూరిన్ ఫిల్టర్ కాకపోవడం వల్ల బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ ఒక్కొక్కటి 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 దెబ్బతిని, నేను అప్పటికి నేను ఏంటంటే టూ థౌజండ్ వన్ మేలో నేను సీసీఐకి విఆర్ఎస్ తీసుకున్నా, అంటే రిజిగ్నేషన్ చేశా. నాకు వేరే పెద్ద కంపెనీలో జాబ్ వచ్చింది. నేను I have to join on fifteenth morning ఢిల్లీలో. అప్పట్లోనే వన్ ల్యాక్ శాలరీతోనే వచ్చింది. Thirteenth night two o'clock వాడు చనిపోయాడు. Already I resigned for C C I, Cement Corporation of India ఉన్న పడవ ఏదో ఉంది అనుకుంటే దాన్ని పెద్ద షిప్లోకి వెళ్తున్నా అనుకున్నా, దీంట్లో నుంచి దాంట్లో దూకపోతే అది పోయింది ఇది పోయింది, సముద్రంలో పడిపోయినా. అబ్బాయి చనిపోయాడు. నేను ఇక నా పరిస్థితి అప్పుడు అగమ్య గోచరంగా ఉంది. అప్పుడు మళ్ళీ జాంబీలు వచ్చి మళ్ళీ నన్ను కొరుకుతున్నారు కొంతమంది, నువ్వు మళ్ళీ దేవుళ్ళలోకి వస్తే నీ దేవుడు లేదు ఏం లేదని వాళ్ళని పంపించి మళ్ళీ నేను నా దేవుళ్ళ దగ్గరికే నేను పోయినా. శ్రీశైలం పోయినా, మాకు ఇష్టదైవం అంటే ఇష్టదైవం అంటే ఇష్టమైన ప్రదేశం మంత్రాలయం పోయినా, నా భార్యను కూడా తీసుకెళ్ళినా. She was also coming. చాలా కాలం నాతోటి వచ్చింది, గుళ్ళకు కూడా వచ్చింది. కొంతకాలం తర్వాత వాడు ఒకడు పొట్టోడు శ్యామ్ శ్యామ్ కిషోర్ గాడు మెహదీపట్నంలో ఆడేదో పెట్టడం మొదలుపెట్టిండు.
శ్యామ్ కిషోరా?
మెహదీపట్నం సండే సండే పోయి వచ్చేది. నేను దానికి అబ్జెక్షన్ చెప్పలేదు, సరేలే పోనీలే పోనీలే అనుకున్నా. తర్వాత మేము ఇల్లు మారి ప్రగతి నగర్కి వచ్చినాక, మేము యాక్చువల్లీ మలక్పేట్, నా డాటర్ ప్రగతి నగర్లో ఉంటుందని ఉన్న ఒక డాటర్ కదా అని ఇక్కడికి వచ్చాం. వచ్చినాక మేమున్న అపార్ట్మెంట్లో కొన్ని జాంబీలు ఉన్నాయి. వాళ్ళందరూ కలిసి ఏం చేసిండ్రు, థర్స్డే ప్రేయర్ గ్రూప్ అని ఒకటి గ్రూప్ పెట్టేసుకున్నారు.
Thursday Thursday ఏంటి స్పెషల్?
Thursday prayer group థర్స్డే పెట్టుకుంటారు వాళ్ళు రోజు ప్రేయరే. పొద్దున్న లేస్తే ఇవాళ ప్రేయర్ పెట్టుకుందామా, సడన్ ప్రేయరు, ఆ ప్రేయర్లు ఈ ప్రేయర్లు అని ఉండనే ఉంటాయి.
సడన్ ప్రేయర్ అని ఉంటుందా?
థర్స్డే ప్రేయర్ ఉంటుంది ఇప్పటికీ. థర్స్డే రోజు థర్స్డే ప్రేయరు, ఫ్రైడే ప్రేయరు, మళ్ళీ ఫ్రైడే కూడా ఫ్రైడే ప్రేయర్ గ్రూప్ అనుకుంటుంది. ఫ్రైడే ఫ్రైడే కరెక్ట్. మా ఇంట్లో కూడా పెట్టిండ్రు ఒకసారి. పెడితే నాకు ఇక ఇది కాదు కదా, వాళ్ళందరినీ నేను ఏం తిడతానో అని మళ్ళీ ఆమెకు భయం. నేను ఎందుకంటే పాస్టర్లను తిట్టడం అనేది నాకు హాబీ అయిపోయింది. ఎందుకంటే ఇంట్లో రోజు పొద్దున లేస్తే ఆ బైబిల్ తప్పడం, బైబిల్ వాక్యాలు, ఓ పక్క నుంచి ఆమె ఒక రాత్రి లేచి కూర్చొని ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటుంది.
ఏది మీ అబ్బాయి చనిపోయాక?
మా అబ్బాయి చనిపోయి కొంతకాలం పర్వాలేదు, మరీ దాంట్లోకి మునిగిపోలే, కొంచెం బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత మలక్పేట్ చర్చ్లో ఎవరో పరిచయం అయినట్టున్నారు, అక్కడికి వెళ్ళడం జరిగింది. నాకు తెలియకుండా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఫ్రైడే ఫ్రైడే వెళ్ళేది, నాకు తెలియకపోయేది. పోయొస్తా పోయొస్తా, నేను బిజినెస్ పనిలో బిజీ ఉండే. నా డాటర్ను కూడా మెల్లగా దాంట్లో నుంచి బయటికి రానియకుండా ప్రయత్నం చేసింది. నేను కూడా నేను అది అబ్జర్వ్ చేసి ఆమెను కంప్లీట్ బయట తీసుకొచ్చిన, ఆమెను టెంపుల్లోకి తీసుకెళ్ళేది. నా డాటర్ మారిపోయింది. ఈమె ఒక్కతి మాత్రం దాంట్లో ఉంది. మధ్యలో కొంతకాలం మంచిగానే నాతో పాటు శ్రీశైలం వచ్చింది, యాదగిరిగుట్ట వచ్చింది, మంత్రాలయం పోయినాం, తిరుపతి. నా డాటర్ మ్యారేజ్ అయినాక తిరుపతి వెళ్ళినాం. అండ్ నా డాటర్ మ్యారేజ్ ముందు ఈమె క్రిస్టియన్ మెడలో ఒక క్రాస్ వేసుకుంటే నేను చూసిన ఒకరోజు మా మంగళసూత్రం గొలుసుకు, అది బాగా అరిస్తే తీసి పారేసింది అది. మరి పెళ్లి చేయాలని అనుకుంటే బహుశా ఈ క్రిస్టియన్ చేయమంటదేమో అని అనుకున్నా, కానీ ఆమె చూసింది సంబంధం, మంచి నా అల్లుడు మంచి అల్లుడిని చూసుకుంది, తీసుకొచ్చి పెళ్లి చేసాం, హ్యాపీ. మళ్ళీ పెళ్లిలో కూడా ఇంత ఇంత బొట్టు పెట్టుకొని పూర్తి హైందవ సాంప్రదాయం ప్రకారం బాగుంది. టూ టూ థౌజండ్ లెవెన్లో పెళ్ళయింది, థర్టీన్ దాగున్నాం. అప్పుడు నేను చేస్తున్న బిజినెస్ కొంచెం డోల్ డ్రమ్స్లో ఉండి రోడ్డు మీద పడిపోయాను నేను. అంటే కేమ్ ఆన్ the road మొత్తం జీరోకి వచ్చేసి చాలా విపత్కర పరిస్థితులలో ఉన్నా నేను. అప్పుడు ప్రగతి నగర్ షిఫ్ట్ అయినా అయినప్పుడు వీళ్ళు పరిచయం అయినారు, మళ్ళా మొదలుపెట్టింది. ఇంకా ఇప్పుడు ఏ స్టేజ్కి వచ్చింది అని అంటే ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా ఆమె ప్రేయర్ చేస్తుంది.
ఉమ్.
అది కన్నీటి ప్రార్థన, రక్త కన్నీటి ప్రార్థన, ఇంకేదన్నా ఉంటే నాగభూషణం ప్రార్థన, నాగభూషణం అంటే అది రక్త కన్నీటి ప్రార్థన, ఇవన్నీ ఉంటాయి. ఎనిమిదింటి దాకా చేస్తుంది. ఈ ఆమె అంటే ఏంటంటే నాకు చాలా ఇష్టం.
ఉమ్.
నేను పిచ్చి తిరుగుళ్ళు తిరిగిన రోజులలో ఆమె నన్ను చాలా ఆదరించింది, నన్ను క్షమించింది. నన్ను మళ్ళీ మామూలు అసలు నేను ఎంత దిగజారిపోయినా అంటే పాకుడు రాళ్ల మీద కాలేస్తే ఎట్లా పాతాళానికి వెళ్ళిపోతామో అంత హీనస్థితికి దిగజారిపోయినప్పుడు రోజుల తరబడి పేకాడడం, అమ్మాయిలతో తిరగడం, ఇవన్నీ చేసి సినిమా ఫీల్డ్, నేను ఒక రైటరు, ఆంధ్రభూమిలో రెగ్యులర్గా రాస్తుంటే, నాటకాలు రాస్తుంటే, తనికెళ్ళ భరణి లాంటి రైటర్స్ నాకు ఫ్రెండ్స్ ఉండే అప్పుడు నాటకాలు రాయడంలో.
ఉమ్. ఉహు.
ఇవన్నీ వీటిలో నుంచి కొంచెం బయటకు వచ్చి మామూలుగా అవుతున్నా, కానీ ఆమె దీంట్లో నుంచి బయటికి రావట్లేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే ఇద్దరమే ఉంటాం.
ఉమ్.
కూతురు పెళ్ళైపోయింది, వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు ఎవరి is happy. మేమిద్దరం ఒక్క ఇంట్లో ఉన్నాం. ఇప్పుడు నా వయసు డెబ్బై సంవత్సరాల వయసులో పట్ట భార్యాభర్తలకు ఎట్లుండాలి
ఉమ్.
అంటే not blaming I wife, ఈ వాళ్ళ యొక్క జాంబీలు. ఆమె ఒకరోజు నేను ఏం చేశానంటే పదిహేను రోజులు నువ్వు బైబిల్ చదవకుండా ప్రేయర్ చేయకుండా ఉండని మా ఇంట్లో మా పాప పిల్లలు ఎవరో చెప్తే ఫిఫ్టీన్ డేస్ లేదు, అప్పుడు నార్మల్గా ఉంది బిహేవియర్, నార్మల్గా ఉంది.
ఉమ్.
ఇప్పుడు నార్మల్ బిహేవియర్ ఉండదు ఆమెకు. అంటే దాంట్లో ఉంటుంది కదా, వెలుగుకు చీకటితో పని ఏమి, మీకు అన్యులతో పని ఏమి అని అంటాడు కదా జీసస్.
ఉమ్.
అంతే, అట్లనే అయిపోయింది. ఇప్పుడు నేను అన్యుడిని అయిపోయాను, ఆమె వెలుగు అయిపోయింది, నేను చీకటి అయిపోయానా.
<laughs>
She's feeling like that. ఆమె వాళ్ళ జాంబీలు కూడా బహుశా ఈమె నన్ను నేను అనుకుంటా ఎవరన్నా పాస్టర్ ఆమెకు ఫోన్ చేసి నీ భర్త నిన్ను టార్చర్ చేస్తే వదిలేసి వచ్చే అంటే వస్తుంది కూడా కావచ్చు. అంటే అంత పిచ్చి ఉంటుంది.
చేస్తున్నారు.
కాకపోతే ఏంటంటే she loves me lot, చాలా ఇష్టపడుతుంది నేనంటే. ఇప్పటికి కూడా నేను రోజు పద్దెనిమిది గంటలు ఆమె బైబిల్ చదువుతుంది, పద్దెనిమిది గంటలు నేను ఆమెను తిట్టడమో క్రైస్త క్రైస్తవులను తిట్టడమో చేస్తుంటాను.
పద్దెనిమిది గంటల?
పద్దెనిమిది గంటలు దాదాపుగా.
వామ్మో.